తిరుపతి లాంటి దేశవ్యాప్తంగానే కాకుండా దాదాపు ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు ఎవరైతే ఉంటారో చాలామంది శ్రీవారి భక్తులు ఉంటారు. అందరికీ కూడా తిరుమల చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. వాళ్ళు ఇక్కడ ఇండియా పర్యటనకు, ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చినప్పుడు తిరుమల ఏమంటారు శ్రీవారిని దర్శించుకోవడం వాళ్ళ షెడ్యూల్ ఒక భాగంగా పెట్టుకుంటారు. No doubt in that. అటువంటి దేవస్థానం పరిధిలో ఇంత పెద్ద ఘటన జరిగి అంతమంది చనిపోయి, అంతమంది నిరా అంటే క్షతగాత్రులై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంటే, అంతమంది చనిపోతే ఈ మొత్తం తిరుమల చుట్టూ, దేవుడి చుట్టూ, మతం చుట్టూ చెత్త రాజకీయం, చిల్లర రాజకీయం చేసే ఎధవలను నిజమైన భక్తులు రాజకీయాలతో సంబంధం లేకుండా, లేకుంటే మత ద్వేషంతో సంబంధం లేకుండా దేవుడిని దేవుడిగా, నమ్మకాన్ని నమ్మకంగా, విశ్వాసాన్ని విశ్వాసంగా, పరమత సహనం పాటించుకుంటూ ఉండే ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఒక్కసారి గమనించండి. అటువంటి ఎదవల గురించి, మతం పేరుతో రాజకీయం చేసే ఎదవలు మరి ఇక్కడ ఎందుకు సైలెంట్ ఉన్నారు? దేవుడి పేరుతో రాజకీయం చేసే ఎదవలు ఇక్కడ ఎందుకు సైలెంట్ ఉన్నారు? రాజకీయం చేయమని చెప్పట్లే, ఇంత పెద్ద సంఘటన మీద కనీసం పశ్చాత్తాపం కూడా వ్యక్తం చేయట్లేదు. ఇంత పెద్ద సంఘటన జరిగితే దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఏమి ఎందుకు డిమాండ్ చేయట్లేదు? గమనించండి, గుర్తుపెట్టుకోండి. ఏ మతమైనా ఏ మతమైనా సరే నమ్మే వాళ్ళకు ఒక నమ్మకం, దేవుడైనా నమ్మే వాళ్ళకి నమ్మకం. కొంత నాలాంటి వాళ్ళు మనుషులు నమ్ముతారు, ఎక్కువ మంది దేవుణ్ణి నమ్మచ్చు. ఎవరి నమ్మకం వాళ్ళది, పోనీయండి. ఆ నమ్మకంతో వచ్చిన సమస్య ఏమీ లేదు. కానీ ఆ నమ్మకాన్ని రాజకీయం కోసం ఎలా ఎవరు ఎలా వాడుకుంటారో ఇటువంటి విపత్కర పరిస్థితుల్లోనైనా కనుక జనం తెలుసుకోగలిగితే సమాజం, రాష్ట్రం, దేశం చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇటువంటి విషాదంలో నుంచే తెలుసుకోండి. అసలు ఏమీ లేకున్నా కరెంటు పోలను చూసి సిలువలని చెప్పి ప్రచారం చేసినటువంటి దగుల్బాజీ ఎదవలు ఎవరో ఒకసారి ఇప్పుడు గుర్తుకు తెచ్చుకోండి. సినిమా టికెట్ల వెనకల సిలువను ప్రచారం చేశారని చెప్పి ప్రచారం చేసిన దగుల్బాజీ ఎదవలు ఎవరో ఇప్పుడు గుర్తుకు తెచ్చుకోండి. ఎక్కడైనా రకరకాలుగా అక్కడ అది తీశారు, ఇక్కడ ఇది తీశారు, అది అక్కడ ధ్వంసం చేశారు, ఇక్కడ ధ్వంసం చేశారు, అదిగో ఇక్కడ ఈ పానీపూరిలో అది కలిపారు, లేదు ఇంకో దగ్గర ఇంకో కలిపారని వేరే మతాల మీద విద్వేషం నింపుతూ నింపుతూ మత రాజకీయాలు చేస్తూ వాళ్ళ అవసరాల కోసం మతాన్ని వాడుకుంటూ అందరిలో కూడా ఒక అలజడి కలిగించే ఇటువంటి గెదవల విషయంలో అప్రమత్తత ఎంత అవసరమో ఇటువంటి ఇటువంటి విపత్కర పరిస్థితుల నుంచి కానీ మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. జనం చైతన్యం కావడానికి ఇవన్నీ ఉపయోగపడాలి.
చనిపోయింది ఎవరు? చనిపోయింది ఎవరు? శ్రీవారి భక్తులే కదా, ఒక మత విశ్వాసకులే కదా, ఒక మతాన్ని విశ్వసించే వాళ్ళే కదా. మరి అన్నట్టు మిగతా వాళ్ళకు దీని మతం దేవుడు, మతం దేవుడు ఎక్కలేకుండా గుడ్డలు చించుకునే బ్యాచ్ ఎక్కడికి పోయింది? అటువంటి వాళ్ళ విషయంలో ఈ విశ్వాసాన్ని పాటి ఈ నమ్మకాన్ని విశ్వసించే వాళ్ళే అటువంటి వాళ్ళని తన్ని తరిమేయాలి. నీ అవసరాల కోసం దేవుడు కాదు, నీ అవసరాల కోసం జనాలు చనిపోయినా నీకు వంటదా అని చెప్పి అటువంటి వాళ్ళని తన్ని తరిమేయాలి. అటువంటి చైతన్యం జనంలో వస్తే నిజంగానే ఎదవలు రాజకీయాల్లో, ఎదవలు కీలకమైన స్థానాల్లో లేకుండా పోతారు. నిజంగానే రాష్ట్రం, దేశం ప్రశాంతంగా ఉంటుంది అనిపించింది.